ఆన్లైన్ మోసాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. పోలీసులు ఎన్నో రకాలుగా ప్రజలను చైతన్యపరుస్తున్నప్పటికీ అక్కడక్కడ ప్రజలు మోసపోతూనే ఉన్నారు. తాజాగా Medak జిల్లా నర్సాపూర్లో బాలాజీ కిరాణం యజమాని విశ్వనాథ్ గుప్తా డబ్బులు పోగొట్టుకున్నారు. ఓ వ్యక్తి వ్యాపారుడి వద్దకు వచ్చి భారత్ పే చేశాడు. విశ్వనాథం గుప్తకు 1400 రిఫండ్ వచ్చేది ఉందని కంపెనీ ఎగ్జిక్యూటివ్ అనుకుని గుర్తు తెలియని వ్యక్తిపై తన ఫోన్ ఇచ్చాడు. అతను ఏదో మెసేజ్ పెట్టినట్లు చేశాడు. విశ్వనాథం అకౌంట్ నుంచి 1,28,000 రూపాయలు మరొక అకౌంట్కు క్యూఆర్ కోడ్ ద్వారా ట్రాన్స్ఫర్ చేశాడు. అతను వెళ్లిన తరువాత చాలాసేపటికి విశ్వనాథ్ గమనించాడు. వెంటనే తేరుకుని నర్సాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. గుర్తు తెలియని వ్యక్తులకు ఎవరు వచ్చినా సెల్ ఫోన్లు ఇవ్వొద్దని విశ్వనాథ్ ఇతర వ్యాపారులకు విజ్ఞప్తి చేస్తున్నాడు. దుండగుడు కిరాణా షాపుకు వచ్చిన దృశ్యాలు సీసీటీవీలో రికార్డు అయ్యాయని తెలిపారు.
నిన్న 4:50 భరత్ పే స్కానర్ నుంచి మనిషి వచ్చాడు. మా ఫోన్ తీసుకొని మెసేజ్ పెడతా అని చెప్పి ఫోన్ తీసుకొని 1,28,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారండి. అయితే వానికి ఫోన్ ఎందుకు ఇవ్వవలసి వచ్చిందంటే, మాకు భరత్ పే నుంచి 1400 రూపాయలు మాకు రీఫండ్ రావాలి. 2 నెలల నుంచి వాళ్ళకు ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా రీఫండ్ ఇవ్వలేరు. మీ అకౌంట్లోకి వచ్చినాయని చెప్పారు తప్ప దాని గురించి మేము ఎన్నిసార్లు మెసేజ్ పెట్టినా స్పందించలేరు. అయితే వాళ్ళ ఎగ్జిక్యూటివ్ మా దుకాణంలోకి వచ్చిందని చెప్తే మీ ఫోన్లో నుంచి మెసేజ్ ఇలా తీసుకొని ఫోన్ యాక్సిడెంట్ చేసి 1,28,000 రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారండి. తోటి వ్యాపారస్తులు ఎవరైనా గూగుల్ పే, ఫోన్పే ఎవరైనా వచ్చి మన ఫోన్ అడిగినప్పుడు మనం జాగ్రత్తతో నుండి వేరే వ్యక్తులకు నష్టం జరగకుండా ఉండే ఉద్దేశంతోనే నేను ఈ మెసేజ్ అందరికి ఇస్తున్నానండి. మనం జాగ్రత్త ఉంటే మనకే మంచిది. మన డబ్బులు పోయినాక మనం ఎన్ని తిప్పలు పడ్డా మనకేం రావండి. నేను 24 గంటలు ఎంతో కష్టపడ్డా కానీ ఎవరేం స్పందించలేరండి. తోటి వ్యాపారస్తులు ఇబ్బంది పడకూడదు.